ఈ నిర్మాణం ఎవరిదో తెలుసా? ఇబ్రహీం kuli kutubhsha నిర్మించిండు. కానీ ఎవరి కోసం? హుస్సేన్ షావలి ఆర్ఏ అనే అతడి కోసం. ఈ హుస్సేన్ షావలి ఆర్ఏ ఎవరు అంటే హైదరాబాదు నడుబొడ్డున హుస్సేన్ సాగర్ను నిర్మించినవాడు, అంటే నిర్మాణ పనులను పర్యవేక్షించినవాడు. ఈ హజరత్ హుస్సేన్ షావలి ఆర్ఏ ఒక సూఫీ సెయింట్. ఇబ్రహీం kuli kutubhsha కాలంలో గోల్కొండకు వచ్చాడు. అప్పుడు రాజు పదివేల మంది సైనికులను ఇచ్చి రాజ్య నిర్మాణ పనులకు కార్యదర్శిగా నియమించిండు. అగో అందులో భాగంగానే ఈ హుస్సేన్ షావలి ఆర్ఏ హుస్సేన్ సాగర్ నిర్మాణ పర్యవేక్షణ పనులు, తర్వాత పౌర నిర్మాణాల సూపరింటెండెంట్గా పనిచేసిండు. పదహారు వందల ఇరవైలో ఫిబ్రవరి పన్నెండున మరణించాడు. ఆ గొప్ప వ్యక్తికి జ్ఞాపకంగా, అతని గౌరవార్థంగా ఇబ్రహీం kuli kutubhsha షేక్పేటలో ఈ దర్గా, ఈ మందిరాన్ని నిర్మించాడు. హుస్సేన్ సాగర్ ఎంత ప్రాముఖ్యత పొందిందో తెలిసిందే కదా. మూసీ ఉపనదిపై నిర్మించబడ్డది. ఆసియాలో అతిపెద్ద కృత్రిమ సరస్సు. దీనిపైన నిర్మించిన రోడ్డే ట్యాంక్ బండ్ అంటారు. ఈ ట్యాంక్ బండ్ అటు హైదరాబాద్కు, ఇటు సికింద్రాబాద్, ఈ రెండు జంట నగరాలను కలిపే రోడ్డు. చూసారుగా, ఆ హజరత్ హుస్సేన్ షావలి ఆర్ఏ గుర్తుగా నిర్మించబడ్డ ఈ మందిరంలోకి నేను ప్రవేశించాను. దూరం నుండే కనిపిస్తుంది ఈ గుమ్మటం. లోపలికి వెళ్తుంటే ఆ ఎత్తైన దర్వాజలు, ఆ గంభీరమైన వాతావరణం, ఆ ఆధ్యాత్మికత, ఆ రంగుల మేళవింపు, వాస్తు నిర్మాణ శైలి కనులకు కట్టినట్టుగా, కనులకు ఇంపుగా కనిపిస్తుంది. ముస్లిం సోదరులు ఒక్కొక్కరుగా వచ్చి నమాజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. నేను దగ్గరుండి చూశాను. అయితే ఆ నేను వెళ్ళిన రోజే ఏదో ప్రత్యేక కార్యక్రమం అందులో ఉన్నట్టుంది. నన్ను ఎక్కువసేపు ఉండనివ్వలేదు. కొంత భయం భయంగానే ఈ వీడియో షూట్ చేశాను. కానీ వాయిస్ ఇవ్వడానికి ఎవరు అక్కడ సంసిద్ధంగా లేరు. వికీపీడియాను, గూగుల్ని ఆశ్రయించి ఈ కొద్ది సమాచారం సేకరించాను. అయితే నేను హైదరాబాద్కు వెళ్ళాను ఒక పని మీద. అప్పుడు ఒక రెండు గంటల సమయం చిక్కింది, ఖాళీ సమయం. ఏం చేయాలి? దగ్గరలో ఏదైనా గుట్ట ఉంటే గుట్ట దగ్గరికి వెళ్ళేవాడిని. ఏదైనా చారిత్రక ప్రాంతం ఉందా అంటే స్థానికుల దగ్గర సమాధానం లేదు. ఏదైనా చూడాల్సిన నిర్మాణం ఉందా అంటే ఉంది ఉంది షేక్పేట దగ్గరలో, షేక్పేటలో దర్గా ఉంది, అది బాగుంటుంది అంటే ఇదిగో ఈ షేక్పేట దర్గాకు వచ్చాను. HS దర్గా అని కూడా అంటారు.
ఇది ఎక్కడుంటుందంటే గోల్కొండ కోటకు వాయువ్యంగా రెండు కిలోమీటర్ల దూరంలో షేక్పేట అనే స్ట్రీట్లో ఉంటుంది. హజ్రత్ హుస్సేన్ షావలి దర్గా అన్నమాట ఇది. ఈ దర్గాతో పాటు నేను ఇంకా ఇటుపక్కన అటుపక్కన ఉన్న నిర్మాణాలు చూశాను. కానీ అవి అవి ఎవరివి, ఎవరి జ్ఞాపకార్థం వేశారు అనే ఆధారాలు అక్కడ బోర్డు మీద రాసి లేవు కాబట్టి అవి ఎవరివో తెలుసుకోలేకుండా పోయాను. చూస్తున్నారుగా ఈ నిర్మాణము, ఆ వాతావరణము, అంటే ఒక ఒక మతపరమైన నిర్మాణాలు, వాళ్ళ సంస్కృతి ఎట్లా ఉంటుంది అనేది మనం ఇట్లాంటి నిర్మాణాలు చూడటం ద్వారా, ఇట్లాంటి ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా తెలుస్తుంది. హైదరాబాదు లో ఈ చూడదగ్గ వాటిలలో ఈ షేక్పేట దర్గా కూడా ఒకటని చెప్పొచ్చు. గుమ్మటం పైన పక్షులు వాలుతున్నాయి. పక్షులను షూట్ చేయడానికి నా కెమెరా, నా ఫోన్ పనిచేయలేదు. చూడండి గుమ్మటం. ఈ గుమ్మటం చుట్టూ చెట్లు కూడా ఉన్నాయి. ఆ వృక్ష ఛాయల నడుమ కొంత విశ్రాంతి తీసుకోవచ్చు. దర్గాకు ముందు అరుగులు కూడా ఉన్నాయి. అరుగుల మీద కూర్చోవడానికి వీలుగా ఉంది. ఈసారి మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక ఒక అడుగు ఇక్కడి వరకు కూడా రండి షేక్పేటకు. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన వారసత్వ సంపద. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయం తప్పక తెలపండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.